ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం నవగ్రహ ఆలయాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. కుంభకోణం చుట్టూ కొలువైనటువంటి నవగ్రహ దేవాలయాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. నవగ్రహ ఆలయాలన్నీ తమిళనాడు కుంభకోణం పక్కనే కొలువై ఉన్నాయి. ఈ ఆలయాలను సందర్శిస్తే గ్రహ దోషాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. మరి ఇంతటి మహిమాన్వితమైనటువంటి దేవాలయాల గురించి ఈ రోజు కథనంలో మనం తెలుసుకుందాం. ముందుగా సూర్య దేవాలయం. దీనిని సూర్యనార్ కోవిల్ అని కూడా పిలుస్తాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని అంటాము. సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత మాత్రమే కాదు, ఐశ్వర్య ప్రదాత కూడా. కుంభకోణానికి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ సూర్య దేవాలయం. 1100వ సంవత్సరంలో కులోతుంగ చోళ మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఏటా పంటలు చేతికి వచ్చే జనవరిలో సూర్యునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ విశేషమైన ఉత్సవాన్ని ఇక్కడ నిర్వహిస్తారు. తమిళ్లో దీన్ని సూర్యనార్ కోవిల్ అని పిలుస్తాము. రెండవది చంద్ర దేవాలయం, కైలాసనాథార్ దేవాలయం అని కూడా పిలుస్తాము. తింగాల్గూర్ కోవిల్ అని పిలిచే చంద్రుడి దేవాలయం తిరువాయూరుకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ఆలయ దర్శనం సుఖాన్ని, దీర్ఘాయుష్ని ప్రదర్శిస్తుందని నమ్మకం. ఏటా సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలో వచ్చే పురుట్టాసి, మార్చి ఏప్రిల్లో వచ్చే ఫల్గుని నక్షత్ర సమయంలో చంద్రకాంతి ఇక్కడ ఆలయంలో శివలింగంపై ప్రసరించడం విశేషం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మానసిక ఒత్తిడి, దుఃఖాన్ని తగ్గించేవాడు చంద్రుడు. మూడవది అంగారక ఆలయం, వైదీశ్వరన్ కోయిల్. తిరువాయూరుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కుజ దేవాలయం. వైదీశ్వరన్ కోవిల్ అని పిలిచే ఈ ఆలయంలో స్వామివారి దర్శనంతో పాటు వ్యాధులు నయమవుతాయని కూడా ఒక విశ్వాసం కలదు. ధైర్యం, విజయం, శక్తికి కారకుడు కుజుడే, అనగా అంగారకుడే. జటాయువు, గరుడు, సూర్యుడు అంగారకుడిని పూజించినటువంటి ప్రదేశం అదే అని స్థల పురాణం చెప్తుంది. పెళ్లి ఆలస్యం అయితే ఈ క్షేత్రాన్ని దర్శించుకుని వస్తే వెంటనే పెళ్లి జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. మరి నాలుగవది బుధుడి యొక్క ఆలయం, శ్వేతరాణేశ్వర్ ఆలయం. కుజుడి ఆలయానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బుధుని ఆలయం. ఇక్కడ స్వామివారిని శ్వేతరాణేశ్వరుడు అని, అమ్మవారిని బ్రహ్మ విద్యాంబికా దేవిగా పూజిస్తారు. వాల్మీకి రామాయణంలో ఈ ఆలయం గురించి ఉందని చెప్తారు. అంటే 3000 ఏళ్ల నాటిది ఈ బుధుడి యొక్క ఆలయం. ఇక్కడ బుధుడి దర్శనం వలన తెలివితేటలు ప్రసాదిస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. ఐదవది బృహస్పతి ఆలయం. అరణ్యేశ్వరుడిగా ఇక్కడ బృహస్పతి పూజలు అందుకుంటూ ఉన్నాడు. కుంభకోణానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆల్గొండలో గురు దేవాలయం ఉంది. ఇక్కడ స్వామివారిని అరణ్యేశ్వరునిగా పూజిస్తారు. ఇది స్వయంభూ లింగం. అమ్మవారు ఉమాదేవి. గురుస్థానంగా చెప్పే ఈ ఆలయంలో దక్షిణామూర్తి ఆరాధన చేస్తారు.
ఆరవది శుక్ర దేవాలయం. శుక్రుడి క్షేత్రం తంచానూరులో సూర్య దేవాలయానికి 3 కిలోమీటర్ల దూరంలో కలదు. దీనిని పలాసవనం, బ్రహ్మపరి, అగ్నిస్థలం అని కూడా పిలుస్తాము. ఇక్కడే బ్రహ్మదేవుడు పార్వతీ పరమేశ్వరుల వివాహాన్ని దర్శించుకున్నాడని, భార్యల ఆరోగ్యం కోసం భర్తలు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తారు అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని అగ్నేశ్వర్ కోయిల్గా పిలుస్తారు. ఏడవది శని స్థలం, తిరునల్లార్ శనీశ్వర ఆలయం. కుంభకోణానికి 53 కిలోమీటర్ల దూరంలో ఉండే కరైకల్కు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది తిరునల్లార్ ఆలయం. లక్షలాది భక్తులు శనిగ్రహ అనుగ్రహం కోసం ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడే నలమహారాజుని శని పట్టుకుని పీడించాడని స్థల పురాణం చెప్తుంది. అందుకే ఇక్కడ గుర్తుగా నలతీర్థం కూడా కలదు. ఇందులో స్నానాన్ని ఆచరిస్తే పాపాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఎనిమిదవది రాహుస్థలం, నాగనాథార్ ఆలయం. కుంభకోణానికి 5 కిలోమీటర్ల దూరంలో తిరునంగరేశ్వరంలో రాహు ఆలయం కలదు. ఇక్కడ పరమేశ్వరుడు నాగనాథ స్వామిగా, అమ్మవారు గిరిగుజాంబికా దేవిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ఆదిశేషుడు, దక్షుడు, కర్కోటకుడు శివుడిని అర్చించారని పురాణాలు చెప్తున్నాయి. తొమ్మిదవది కేతు స్థలం, నాగనాథ స్వామి ఆలయం. పల్లం అనే చోట పుంపుహార్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కేతు ఆలయం. ఇక్కడ రాహుకేతువులు జంట సర్పాకారంలో కలిసి ఉండి క్షీరసాగర మదనంలో శివునికి సాయం చేశారని స్థల పురాణం చెప్తుంది. మరి ఇంతటి విశేషత కాంచినటువంటి నవగ్రహ ఆలయాలు కుంభకోణం చుట్టూ ఉన్నాయి. మరి భక్తులందరూ కూడా కుంభకోణం చుట్టూ ఉన్నటువంటి నవగ్రహ ఆలయాలను సందర్శించి వారికి ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం చూపగలరని మనవి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.